యూనివర్సిటీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఏదైతే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఏర్పరచున్నారో, ఇది మనకి విభజన చట్టం షెడ్యూల్ టెన్ కింద ఉండి హైదరాబాద్ నుంచి ఆపరేషన్స్ నడుస్తూ ఉన్నాయి. ఈ యొక్క తెలుగు విశ్వవిద్యాలయం యూనివర్సిటీ రాజమండ్రి, శ్రీశైలం, కూచిపూడిలో బ్రాంచెస్ ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తెలంగాణ వాళ్ళు ఒక నోటిఫికేషన్ లాగా ఇచ్చేస్తున్నారు, తెలంగాణ స్టూడెంట్సే ఇక్కడి నుంచి అని ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో మనం అప్రమత్తమై ఆ యూనివర్సిటీని ఎలాగ ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద చర్చించాల్సిన అవసరం ఉంది. ఆ యూనివర్సిటీ కూడా లోకేష్ గారు గౌరవ మంత్రి గారితో కూడా చర్చించాం. చర్చించి ఆయనకు ఒక ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని రాజమండ్రి కేంద్రం కింద ఏర్పరిచి శ్రీశైలం కూచిపూడిలోని బ్రాంచెస్ కింద ఏర్పరచుకొని పిల్లలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా త్వరగతిన నిర్ణయాలు కూడా తీసుకోమని కూడా ఆయన కోరడం జరిగింది. ల్యాండ్ కూడా చాలా ఉంది, సుమారు ఒక అరవై డెబ్బై ఎకరాలు కూడా ల్యాండ్ ఎక్విషన్ జరిగి ఉంది. రాజమండ్రి ఎందుకు కేంద్రంగా అని అడగడానికి కారణం ఏంటంటే ఉన్నప్పుడు ఫైనాన్షియల్ సిచ్యువేషన్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కట్టాలి. రాజమండ్రి ఆల్రెడీ ఎన్ఎస్సి బ్లాక్ పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉంది కాబట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొంచెం ఫేస్ లిఫ్ట్ ఇచ్చి ఈ రెండు సెంటర్స్లో కూడా మనం పెట్టుకున్నట్లయితే ఒక విశ్వవిద్యాలయం యూనివర్సిటీ కూడా మనకి తెలుగు యూనివర్సిటీ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. దానిపైన కూడా లోకేష్ గారితో గౌరవ మంత్రి గారితో కూడా చర్చించడం జరిగింది. ఏదేమైనా ఈ అసెంబ్లీ సెషన్ అయిన తర్వాత నేను మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టున్నాను. అనేకమైన ఆలోచనతోటి ఆశతోటి అసెంబ్లీని ఒక దేవాలయం కింద భావించే మనం అందరం దాంట్లో అడుగు పెట్టిన తర్వాత మాటల్లో వర్ణించలేని భావం. ఈ రెండు సంవత్సరాలు పడిన ఇబ్బందులు, వేధింపులు ఇవన్నీ తట్టుకున్న తర్వాత, నిలతొక్కున్న తర్వాత, నమ్మిన జెండానే నమ్ముకున్న జెండా నా వెన్నంటే ఉండి నడిపించిన విధానం బట్టి కానీ అడుగు పెట్టినప్పుడు ఒకటే అనుకున్నాను, కష్టమో నష్టమో ఎప్పుడు కూడా ఒక మాట మీద ఉండాలి, విశ్వాసంతో ముందుకెళ్ళాలన్న ఒక ఆలోచనతోటి నాకు అనిపించింది. అదే ఆలోచనతో రాబోయే రోజుల్లో కూడా పనిచేస్తాం. లోపల ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తిస్తున్న విధానం తీరు చూస్తే, మరో పక్కన జగన్ గారు ప్రవర్తిస్తున్న విధానం తీరు చూస్తే సీఎం అంటే జగన్ గారిలో ఉండకూడదు, సీఎం అంటే చంద్రబాబు నాయుడు గారిలో ఉండాలని చాలా స్పష్టంగా కనబడతా ఉంది.